నమస్తే, నేను మీ రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కొత్తగా వినిపిస్తున్న, చర్చించుకుంటున్న అంశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏటుగా ముద్రపడిన విజయసాయిరెడ్డి మళ్ళీ బ్యాక్, రీఎంట్రీ ఇంటూ వైఎస్ఆర్సిపి అనే చర్చ బాగా విస్తృతంగా జరుగుతుంది. What went wrong, where went well, ఎందుకు ఈ చర్చ జరుగుతుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విజయసాయిరెడ్డి ఏటుగా పేరు ప్రఖ్యాతులు గడించిన విషయం మనందరికీ తెలుసు. ఆయన జగన్ రెడ్డి గారితోనే సాన్నిహిత సంబంధమే కాకుండా వైఎస్ రాజారెడ్డి అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి దగ్గర నుంచి, వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి వైఎస్ జగన్ రెడ్డి దాకా దాదాపుగా 3-4 తరాల నుంచి ఆ కుటుంబాన్ని అంటి పెట్టుకొని ఉండి ఆ కుటుంబం యొక్క అక్రమ సక్రమ ఆస్తి పాస్తులు, ఇన్కమ్ ట్యాక్స్, అసెట్స్ అన్ని క్షుణ్ణంగా తెలిసిన ఒకే ఒక వ్యక్తి విజయసాయిరెడ్డి. ఎందుకంటే బై ప్రొఫెషన్ చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి ఏది అక్రమమో ఏది సక్రమమో ఆయనకే ఎక్కువ తెలుసు జగన్ రెడ్డి గారి కంటే. అటువంటి అవినాభావ సంబంధం ఉన్న విజయసాయిరెడ్డి గారు అసలు జగన్ రెడ్డి గారు లండన్ పర్యటనలో ఉన్నప్పుడు అనూహ్యంగా పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చారు. విజయసాయిరెడ్డి గారు మరి అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చక్రం తిప్పిన వ్యక్తి. 2017లో జగన్ రెడ్డి గారు పర్యటన పాదయాత్ర చేసినప్పుడు దాని డిజైను, ప్రోగ్రాం సక్సెస్ కావటానికి కారణమైన వ్యక్తి విజయసాయిరెడ్డి. జగన్ రెడ్డి గారితో పాటుగా అనేక రకమైన సిబిఐ, ఈడీ కేసెస్లో 16 నెలలు అంటే జైలు జీవితాన్ని అనుభవించి జగన్ రెడ్డి గారితో పాటుగా 16 నెలలు మోసిన వ్యక్తి. ఆ ఇబ్బందిని అంతా క్షుణ్ణంగా దగ్గరుండి మళ్ళీ అధికారంలోకి రావటానికి 2019-24 ఆ టైంలో ఈయన మరి 19 పీరియడ్లో అధికారంలో రావటానికి సహకరించడమే కాకుండా ఈ కేసుల నుంచి సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ వాళ్ళ దగ్గర నుంచి శుభ ఆశీస్సులు పొందే విధంగా లైజనింగ్ చేసి, కోఆర్డినేషన్ చేసి జగన్ రెడ్డి గారికి ఇబ్బంది కలగకుండా 12 సంవత్సరాలు బెయిలు జీవితం గడిపేటట్టుగా ఈయన సహకారం చేసినటువంటి అత్యంత రాజకీయ నైపుణ్యం, చాణక్యుడులాగా తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి. బయటకు వచ్చిన తర్వాత అనూహ్యంగా ఇప్పటివరకు మీరు గమనించినట్టయితే ఎప్పుడు కూడా జగన్ రెడ్డి గారి పేరును డైరెక్ట్గా ఆయన్ని బ్లేమ్ చేస్తూ ఇంతవరకు విజయసాయిరెడ్డి మాట్లాడిన సందర్భం లేదు ఒకటి. రెండోది, కాకినాడ సీపోర్ట్ విషయం ఎంక్వైరీలో కానీ ఆ టైంలో వెళ్ళినప్పుడు ప్రెస్లో చెప్తూ ఈ లిక్కర్ స్కామ్ విషయంలో రాజు కసిరెడ్డి పేరు చెప్పాడు ప్రథమంగా. దాంతోపాటుగా ఆయన జగన్ రెడ్డి గారిని ఏమీ అనకపోగా ఆయన చుట్టూ ఉన్న కోటరీ వల్ల ఈయన బయటికి రావాల్సి వచ్చింది. ఆ కోటరీ అలానే ఉంటే ప్రజలతో జగన్ రెడ్డి గారు డిస్కనెక్ట్ అయితే కష్టకాలం ఉంటుంది, ఈ కోటరీ నుంచి బయటపడాలా అని ఆశించాడు విజయసాయిరెడ్డి. మరి ఎప్పుడు కూడా ఇప్పటివరకు జగన్ రెడ్డి గారి మీద డైరెక్ట్ అటాక్ చేయలేదు. సరే, ఆయన చెప్పినట్టుగానే వ్యవసాయం చేసుకుంటా అన్నాడు. వ్యవసాయం చేసుకుంటున్నాడా, ఇంకా ఏం సాయం చేస్తున్నాడో తెలియదు. కానీ అరే అక్కడ బీజేపీలో జాయిన్ అవుతాడు అని గతంలో చాలా మనకి న్యూస్ బయటకు వచ్చా ఉంది. అయితే బీజేపీ వాళ్ళు పూర్తిగా ఈయన తీసుకోవటానికి ఇంకా క్లియరెన్స్ ఇవ్వలేదు, బీజేపీ డోర్స్ ఇంకా ఓపెన్ అవ్వలేదు, ఈయనకి ఇంకొక దారి లేదు. అలాగని వ్యవసాయం మాత్రమే చేసుకుందాము అని అనుకుంటే మరి ఇప్పటివరకు ఈయన మీద ఉన్న కేసులు చాలా ఉన్నాయి. అది లిక్కర్ స్కామ్తో సహా సిబిఐ ఈడీ కేసెస్తో సహా మీరు ఈ కేసులన్నీ వెంటాడుతున్నప్పుడు ఏదో ఒక పార్టీ గొడుగు కింద ఉండకపోతే ఈయనకి ఇబ్బందులు వచ్చే అవకాశం భవిష్యత్తులో ఉంటుంది. కేవలం వ్యవసాయం చేస్తాం అనుకుంటాను అంటే మరి కేసుల భయం నుంచి రక్షణ పొందాలంటే ఒక ఆప్షన్ సెంటర్లో బీజేపీ వాళ్ళు క్లియరెన్స్ ఇంకా వచ్చినట్లేదు, ఇంకొక దారి లేదు, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలోకి వెళ్ళే పరిస్థితులు లేవు. మరి అటువంటప్పుడు జగన్ రెడ్డి గారి పక్కకే మళ్ళీ వస్తే బెటర్ అనే ఆలోచన ఆయనకి ఉండి ఉండవచ్చు. అది ఒక option. Other side of the coin, Jagan Reddy గారికి ఈ మధ్య సన్నిహితులు అంతా కూడా మళ్ళీ పార్టీని వదిలి అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఆ విజయసాయిరెడ్డి లేని లోటు స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన ఉండటం వల్ల పార్టీకి ఉపయోగం జరుగుతుంది, మళ్ళీ ఎందుకు తీసుకునే ప్రయత్నం చేయకూడదు, రీకన్సిడర్ చేయొచ్చు కదా అని సన్నిహితులు జగన్ రెడ్డి గారికి చెప్పినట్టు, జగన్ రెడ్డి గారు దానికి క్లియరెన్స్ ఇచ్చినట్టుగా ఇప్పుడు మనకి వార్తలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. దానివల్ల మరి విజయసాయిరెడ్డి గారికి జగన్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా విన్ విన్ సిచ్యువేషనే ఎదురైతే జగన్ రెడ్డి గారితోని మళ్ళీ బ్యాక్ విజయసాయిరెడ్డి గారు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనకి ఇంకొక ఆప్షన్ లేదు, ఈయనకి ఇంకొక ఆప్షన్ లేదు. ఆ విధంగా జరిగిన ఆశ్చర్యపోనక్కర్లేదు. రాజకీయాల్లో ఎప్పుడు ఎక్కడైనా ఎవరైనా ఏ విధమైన నిర్ణయం అయినా తీసుకోవచ్చు అనేది చరిత్రలో మనం చూస్తే తెలుస్తూ ఉంది. ఇంకొక అంశం ఏంటంటే జగన్ రెడ్డి గారు వచ్చే ఎలక్షన్ లోపు మళ్ళీ ఇంతకు ముందు 2017లో చేసినట్టుగానే పాదయాత్ర చేస్తా అంటున్నారు. మరి అటువంటప్పుడు విజయసాయిరెడ్డి లాంటి అనుభవం ఉన్న వ్యక్తి సలహాలు, సూచనలు, సపోర్టు, గైడెన్సు అవసరం పడుతుంది ఖచ్చితంగా. ఈ విధమైన ఆలోచనతో కాకుండా మరి పార్టీలో పెద్దలు, సీనియర్స్ అంతా కూడా యాక్టివ్గా లేకపోవటం, వేరే పార్టీల వైపు చూడటం వల్ల ఇప్పుడు విజయసాయిరెడ్డిని తీసుకొని వెనక పెట్టుకుంటే కొంత ఉపయోగం ఉంటుంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించి ఉండి ఉండవచ్చు. దీనివల్ల విన్ విన్ సిచ్యువేషన్ ఇద్దరికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి విజయసాయిరెడ్డి గారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు అన్న పుకార్లు ఊపందుకుంటున్నాయి. ఏమైనా జరగవచ్చు.
మనం కొద్ది రోజులు ఆగితే నిజంగానే విజయసాయిరెడ్డి గారు బయటకు వస్తారా? రావటం వల్ల ఆయనకి రాజకీయ లబ్ధి దొరుకుతుంది ఒకటి, జగన్ రెడ్డి గారికి కొండ అంతా అండ దొరుకుతుంది రెండోది. ఇప్పుడు మూడోది ఏంటంటే ఈ కేసులు కూడా ఇంకా ప్రొలాంగ్ అవుతూ ఉండాలి. వీటి విషయంలో సెంట్రల్లో బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సులు ఎప్పట్లాగే కంటిన్యూ కావాలి అని అంటే దానికి విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తి సపోర్టు లేదా ఆయన లైజనింగు, ఆయన స్కిల్స్, ఆయన connectivity with the central government senior leaders, ఇవన్నీ కూడా ఖచ్చితంగా జగన్ రెడ్డి గారికి ఉపయోగపడే అంశం. వీటన్నిటికీ తోడు ఇప్పుడు ప్రస్తుతం జగన్ రెడ్డి గారు ఉన్న పరిస్థితుల్లో తల్లి చెల్లి మరి రివర్స్ బాణాలై పక్కకి వెళ్ళిపోయిన సందర్భంలో, కుటుంబ సభ్యులు కూడా దూరమై పార్టీ నేతలు కూడా దూరం అవుతున్న సందర్భంలో విజయసాయిరెడ్డి వెనక్కి తీసుకోవడం, రీ ఎంట్రీ అనేది అనివార్యమైన పరిస్థితిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భావించి ఉండి ఉండవచ్చు. ఈ అన్ని విషయాల్ని మనం పరిశీలించినట్టయితే విజయసాయిరెడ్డి గారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూటికి చేరతారా? ఒకవేళ చేరితే నష్టం ఎవరికి ఉండకపోవచ్చు, కానీ మరి జగన్ రెడ్డి గారికి విజయసాయిరెడ్డి గారికి ఇద్దరికి మళ్ళీ ఉపయోగం ఉండే అవకాశం ఉంది. దానివల్ల సెంట్రల్ లెవెల్లో కూడా కేసుల విషయంలో కూడా కొంత లబ్ధి జరిగే అవకాశం ఉంది కాబట్టి బ్యాక్ తీసుకునే అవకాశం ఉంది అని చర్చ జరుగుతూ ఉంది. మనం ఇంకా వెయిట్ చేసినట్టయితే ఏం జరుగుతుందనేది తెలిసే అవకాశం ఉంది. Thank you so much for watching.